అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా కొత్త చిక్కులు వచ్చి పడ్డాయి. ఒకవైపు ఏమో పొలిటికల్ కరప్షన్, మరోవైపు దానికి మించి అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్. పొలిటికల్ కరప్షన్ అంటే రాజకీయ అవినీతి. రాజకీయ అవినీతికి పెద్దగా ప్రూఫ్స్ ఉండవు, కాకపోతే ప్రజలు నేరుగా ప్రభావితం అవుతారు. కాబట్టి వాళ్ళు ఐదేళ్ల తర్వాత గెలుపోటములు డిసైడ్ చేస్తారు. అరే వీడు బాగా అవినీతి చేస్తున్నాడు, ఇసుకలో దోచుకుంటున్నాడు, మద్యంలో దోచుకుంటున్నాడు, గ్రావెల్లో తినేస్తున్నాడు, మట్టిలో తినేస్తున్నాడు, వీడికి ఓట్లు వేయకూడదని ఎమ్మెల్యేని ఆ ప్రజలే పక్కన పెడతారు. పొలిటికల్ కరప్షన్కి అంతిమంగా నిర్ణేతలు ప్రజలే. కాబట్టి ఎంత ఎక్కువ దోచుకుంటే ఎమ్మెల్యేలకు అంత రిస్క్. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది పొలిటికల్ కరప్షన్ చేసుకుంటున్నారు. అందులోకి పొలిటికల్ కరప్షన్ అనేది చిల్లర చిలక్కొట్టుడు. ఏముంది, ఒక ఇసుక వంద టిప్పర్లు వెళ్తే ఒక్కొక్క టిప్పర్కు వంద రూపాయలు తీసుకోవడము, గ్రావెల్ ఒక రెండు వందల టిప్పర్లు వెళ్తే ఒక్కొక్క టిప్పర్కి ఒక నూట యాభై రూపాయలు తీసుకోవడము, మద్యం దుకాణం ఒక బెల్ట్ షాప్లో ఒక పది నడిపితే ఒక్కొక్క షాప్ నుంచి నెలకి ఒక ఐదు వేల చొప్పున తీసుకోవడం. అంటే ఓవరాల్గా మద్యం దుకాణాలు ఒక ఇరవై ఉంటే ఒక్కొక్క దుకాణం నుంచి ఇరవై వేలు ముప్పై వేలు నెల నెల తీసుకోవడం, ఇవన్నీ కూడా కమిషన్లు, చిలక్కొట్టుళ్ళు. కానీ దానికి మించింది అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్. వీళ్ళ చేతిలో ఫైల్స్ ఉంటాయి, వీళ్ళ చేతిలో రికార్డులు ఉంటాయి, వీళ్ళ చేతిలో సంతకానికి పవర్ ఉంటుంది. సో దాన్ని వాడుకొని ఈ ప్ర కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాదిలో administrational corruption political corruption dominate చేస్తుందంటే నమ్మగలరా? చాలా జిల్లాల్లో పొలిటీషియన్స్కి సంబంధం లేకుండా కలెక్టర్లే డీల్ చేస్తున్నారు, సెటిల్మెంట్లు చేస్తున్నారు, భూములు సెటిల్మెంట్లు చేస్తున్నారు, బదిలీలు చేస్తున్నారు. ఎంఆర్ఓల బదిలీలు కావచ్చు, ఎస్ఐల బదిలీలు కావచ్చు, చాలా బదిలీలు ఎమ్మెల్యేలకు సంబంధం లేకుండా, మంత్రులకు సంబంధం లేకుండా వాళ్ళే చేస్తున్నారు. ల్యాండ్ సెటిల్మెంట్లు కూడా అధికారులు వాళ్ళ కుటుంబ సభ్యులను, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళను పెట్టుకొని చేస్తున్నారు. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ల్యాండ్ సెటిల్మెంట్లు అధికారులు చేస్తున్నారు. ఎన్ఓసీలు ఇచ్చేస్తున్నారు ఎడాపెడ, నచ్చిన వాళ్ళకి నచ్చినట్టు బదిలీలు చేసేస్తున్నారు ఎడాపెడ, ఒక్కొక్కరి దగ్గర ఇంత తీసుకొని. సో ఈ ఏడాదిలో జరగకూడని ఘోరాలు ఎన్నో జరిగాయి. మంత్రుల మాట అధికారులు వినట్లా, ఎమ్మెల్యేల మాట అధికారులు వినట్లా. సో అందుకు ఇవన్నీ కూడా తలనొప్పిగా మారాయి. కాబట్టి భారీ ఎత్తున బదిలీలు చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధమవుతుంది. బదిలీలు చెయ్యాలి, చెయ్యకుండా ఉంటే ప్రభుత్వానికి నష్టమే. ఎమ్మెల్యేల మాట వినట్లేదు కాబట్టి ఎమ్మెల్యేలు ఏమీ చేయలేరు, నిస్సహాయ స్థితిలో ఉండిపోయారు. సో అందుకే ఇప్పుడు ప్రభుత్వం భారీ స్థాయిలో ఎమ్మెల్యేలను బదిలీ చే సారీ ఐఏఎస్లను బదిలీ చేయడానికి, ఐపీఎస్లను బదిలీ చేయడానికి నిర్ణయించుకుంది. బదిలీలు కూడా భారీగానే ఉండబోతున్నాయి. కొంతమందికి అప్రాధాన్య పోస్టుల్లోకి వేసేయబోతున్నారు. దీనికి అనూహ్యంగా కొంతమంది కలెక్టర్లు ఈ కమ్యూనిటీ ప్లస్ ఈ సంఘాలు వాటిని కూడా తెర మీదకు తెచ్చారు.
ఉత్తరాంధ్ర జిల్లాలో ఒక కలెక్టర్ గారు, ఒక జిల్లా కలెక్టర్ గారు ఆ జిల్లా ప్రజాప్రతినిధులకు సంబంధం లేకుండా ఎంఆర్ఓలు బదిలీలు చేశారు. ఆయన మీద అనేక కంప్లైంట్లు సీఎంఓకి వెళ్ళాయి, లోకేష్ గారి దగ్గరికి, సీఎం గారి దగ్గరికి వెళ్ళాయి, ల్యాండ్ సెటిల్మెంట్లు చేస్తున్నారని వెళ్ళాయి. ఆయన్ని ఆయన మీద ఏమైనా యాక్షన్ తీసుకుందామంటే ఆయన కమ్యూనిటీ పరంగా కొంచెం రిజర్వ్డ్, ఆయన కమ్యూనిటీలో చాలా యాక్టివ్గా ఉంటారు, ఆయన ఎవరు ఏమీ చేయలేరు, చేయడానికి భయపడే పరిస్థితి. సో ఇప్పుడు ఆయన ఏం చేయాలి? అప్రాధాన్య పోస్టుల్లోకి వేస్తే ఆ మా కమ్యూనిటీని అనగదొక్కారనే సెంటిమెంట్ని లేవదీస్తారు, లేదు ప్రాధాన్య పోస్టులోకి వేస్తే ఆయన ఎవరిని లెక్క చేయట్లేదు. ఈ సమస్య చాలా డిపార్ట్మెంట్లలో ఉంది. చా అంటే ఫస్ట్ టైం అధికారులు సిండికేట్ అయ్యారండి, ఇంతకుముందు ఎప్పుడూ లేదు. సో ఇది పొలిటికల్ గవర్నెన్స్ చేస్తాను అని చెప్తున్న చంద్రబాబు గారికి అండ్ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని ఉనికికి ప్రశ్నార్థకమే. పాపం వీళ్ళు పొలిటికల్ కరప్షన్ చేసుకుంటూనే ఉన్నారు, దానివలన అంతిమంగా ప్రజలే న్యాయ నిర్ణేతలు, ఓడిస్తే ఓడిస్తారు. కానీ అడ్మినిస్ట్రేషనల్ కరప్షన్కి ఎవరు జవాబుదారీ, ఎవరు చర్యలు తీసుకోవాలి, ఎప్పుడు కట్టడి చేయాలి? సో వాళ్ళని బదిలీ చేయాలి, వాళ్ళకి అవకాశం లేకుండా చేయాలి. అది అలా జరుగుతుంది. ఇప్పుడు కాకినాడ ఉంది, రేషన్ బియ్యం, రేషన్ బియ్యం నుంచి అధికారులకు వెళ్ళాల్సినవి వెళ్ళట్లేదా? వెళ్తున్నాయి. రేషన్ బియ్యం సీజ్ the ship అనగానే షిప్లు ఆగిపోయినాయా? రేషన్ బియ్యం అక్రమ రవాణా ఆగిపోయిందా? ఆగలేదు. అక్కడ జిల్లా స్థాయిలో ఉన్న కీలక అధికారులందరికీ కూడా లక్షల్లో మామూలు వెళ్తున్నాయి. మరి దీన్ని ఎవరు కట్టడి చేస్తారు? అలాగే రాయలసీమ ప్రాంతంలో ల్యాండ్ సెటిల్మెంట్లు జరుగుతున్నాయి, దాన్ని ఎవరు కట్టడి చేస్తారు? ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఒక పదమూడు నుంచి పదహా పదిహేను పదహారు జిల్లాల్లో అధికారులు బరితెగిస్తున్నారు. వాళ్ళు పొలిటీషియన్స్ మాట వినడం లేదు, వాళ్ళందరూ కూడా సిండికేట్ అయిపోయారు. ఈవెన్ సీఎంఓలో ఉన్న కొంతమంది అధికారులు కూడా పొల్ పొలిటీషియన్స్కి సంబంధం లేకుండా ప్యారలల్గా పనిచేస్తున్నారు. మీకు ఉద్యోగాలు ఇప్పిస్తామనో, మీకు అది చేస్తామనో, ఇచ్చేస్తామనో, ఆ కాంట్రాక్ట్ ఇస్తామనో ప్రైవేట్గా బేరాలు నడుపుతున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ పెద్దల దృష్టికి వెళ్ళాయి. పొలిటికల్ కరప్షన్, పొలిటీషియన్స్ని అఫీషియల్స్ డామినేట్ చేసి పొలిటికల్ కరప్షన్ని అది అఫీషియల్ కరప్షన్ డామినేట్ చేస్తే అది సిస్టమ్ ఫెయిల్యూర్కి దారితీస్తుంది, చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. అందుకే ప్రభుత్వం అలర్ట్ అయింది. కొంతమంది మీద బాగా ఆరోపణలు ఉన్నాయి, ఫిర్యాదులు ఉన్నాయి. అవన్నీ పరిగణలోకి తీసుకొని భారీ ఎత్తున ప్రక్షాళన చేయడానికి ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని భారీగా బదిలీ చేయడానికి కూడా రెడీ అవుతున్నారన్నమాట. Thank you.